కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, రైతన్నలకు సూపర్ సిక్స్లో ఏదైతే పెట్టుబడి కింద పెట్టుబడి సాయం కింద ఏడాదికి ఇరవై వేలు ఇస్తామని సూపర్ సిక్స్లో చెప్పినటువంటి హామీ అమలును ప్రశ్నిస్తూ రైతుల పక్షాన అండగా నిలబడుతూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లాల్లో కూడా రేపు కలెక్టర్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరుగుతున్న అన్యాయానికి రైతులకు మేలు జరిగే విషయంకై మరి రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఒక ఆలోచన చేసింది. దాంట్లో భాగంగా మన పల్నాడు జిల్లాలో కూడా పెద్దలు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న ఇప్పుడే రేపటి యొక్క కార్యాచరణ గురించి వారి యొక్క మాటల్లో వివరించడం జరిగింది. మరి మన పల్నాడు జిల్లాలో కూడా రేపు పది గంటలకు కలెక్టరేట్కి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్లోని అందరము అందరూ ఇన్ఛార్జెస్ కూడా మరి రిప్రజెంటేషన్ని ఇక్కడ ఉన్నటువంటి మన పల్నాడు ప్రాంత రైతులకు అండగా నిలబడతామనేటువంటి ఒక భరోసాని ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. మరి మనం చూసినట్టయితే రైతన్నలందరూ కూడా మనం గతంలో చూసేవాళ్ళం, వలసలు పోయి వేరే ప్రాంతాలకు పోయి ఏవో ఒక పనులు చేసుకొని మరి వారి యొక్క జీవనాన్ని గడిపేటువంటి పరిస్థితులు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉండేవి. మరి ఆ తర్వాత జగనన్న వచ్చాక జగనన్న ప్రభుత్వంలో రైతుకి భుజం తట్టి భరోసానిచ్చి రైతు భరోసాని తీసుకొచ్చాం. రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చి మరి రైతుకు ఆ ఊర్లోనే అన్ని విధాలుగా కూడా తనకి సౌకర్యాలు కల్పించి కొనే దగ్గర నుంచి మళ్ళా తిరిగి ఆ రైతు అక్కడే ఒక మంచి రేటుకి అమ్ముకునేటువంటి ఒక పరిస్థితిని మనము జగనన్న ప్రభుత్వంలో కల్పించాము. అలానే ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, ఏదన్నా ఒక న్యాచురల్ కెలామిటీ వల్ల పంట నష్టం జరిగితే కూడా నష్టపరిహారాలు కూడా టైంకి చెల్లించి రైతన్నకు భరోసానిచ్చినటువంటి ప్రభుత్వంగా జగనన్న ప్రభుత్వంని రాష్ట్ర ప్రజలు రైతన్నలు ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటారనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాము. మరి ఈ రోజున చూస్తే ఏదైతే మోసపు హామీలు చెప్పి అబద్ధపు హామీలు చెప్పి ఏదైతే అధికారంలోకి వచ్చారో మరి కూటమి ప్రభుత్వం ఈ రోజుకి కూడా ఆ సూపర్ సిక్స్ హామీల గురించి ఎక్కడా కూడా ఏమీ చేస్తున్నటువంటి పరిస్థితులు కనపడటం లేదు. ఇక రైతన్నలకు సంబంధించినటువంటి హామీ గురించి ఊసేలేదు. కాబట్టి దీన్ని ప్రశ్నిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రేపు ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి రైతన్నలకు కూడా వారి యొక్క ఒక భరోసాను కల్పిస్తా ఉన్నాం. వారిని కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇదే కాదు, ప్రతి ఒక్క అంశం పైన కూడా, ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో అన్ని విధాలుగా కూడా ప్రతి ఒక్కరికి మంచి చేసినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఈరోజు ఏ ఒక్కరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి వచ్చినా, ఏ సెక్టార్కి సంబంధించి వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. మేమంతా కూడా వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ రేపటి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.